ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈరోజు రాత్రి పన్నెండులోగా మీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతుంది.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. గురువుగారు phone number eight three two eight double three four three two nine.
నిర్లక్ష్యం చేసి అస్సలు వదులుకోకమ్మా. ఇదే ఆఖరి అవకాశమని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఇది ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు విని తీరాల్సిన మాట తల్లి, అస్సలు ఆలస్యం చేయకు. నువ్వు నా బంగారు బిడ్డవు కదా. నా బంగారు గో అంటే నా బంగారు బిడ్డ కోసమే ఇంతటి చక్కటి వార్తను తీసుకుని వచ్చాను. అవునమ్మా, ఈ రాత్రి నువ్వు ఖచ్చితంగా ఒక అద్భుతాన్ని చూస్తావు. ఇప్పుడు ఈ సందేశం వినగలుగుతున్నావంటే ఇది అస్సలు యాదృచ్ఛికం కాదవు. బాబా నీ మనసులోని ఆలోచనలు విని ఈ మాటలు నీకోసమే తీసుకువచ్చాను. ఎందుకంటే ఈ రాత్రి ఈ బాబా ఒక మంచి సంకేతాన్ని పంపబోతున్నాడు తల్లి. అది సాధారణమైనది కాదు, నీ జీవితాన్ని మార్చబోయే ఒక గొప్ప సంకేతం. ఇప్పుడు నీకు ఆ సంకేతం ఎలా వస్తుందో, దాన్ని ఎలా గుర్తించాలో కూడా చెప్తాను వినమ్మా. నీ బాబా నీతో చాలా సున్నితంగా మాట్లాడుతూ ఉన్నాను కదా. ఒకటి చెప్పరా తల్లి, ఇప్పుడు నీ కళ్ళ ముందే ఉన్నాను. అయినా సరే నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావు. కొన్నిసార్లైతే ఒక పువ్వు వాసన కూడా, ఒక అజ్ఞాతి మాట కూడా, లేదంటే ఒక ఫోన్లో వినిపించే మాట, అవి నీకు సాధారణంగా అనిపించినా సరే నీ సాయి పంపే సంకేతాలని గుర్తుపెట్టుకో. ఎందుకంటే అవి తరచూ జరిగేవి కాదమ్మా, ఎప్పుడో ఒకసారి జరుగుతాయి. అది నువ్వు వినగలిగి నువ్వు ఈ సాయిని గుర్తించావంటే నీకన్నా అదృష్టవంతులు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు బిడ్డా. ఇక గుర్తుపెట్టుకో తల్లి, ఈరోజు రాత్రి నువ్వు నిద్రపోయే ముందు ఒక ఆలోచన నీ మనసులోకి వస్తుంది. ఈ ఆలోచన నీ సమస్యకు సమాధానం, పరిష్కారం అవుతుంది. అలాంటి లాంటి ఆలోచన కాదమ్మది, నీ సాయి సంకేతం. ఇంకా చెప్పాలంటే నీ సాయి ఆలోచన నీకు కూడా రప్పిస్తాడు తల్లి. ఇప్పుడు నువ్వు ఎదుర్కొన్న కష్టాలన్నీ కూడా నీ బాబా పరీక్షే. నిన్ను నువ్వు కోల్పోయినట్లు అనిపిస్తుందా?
ఏదో ఒత్తిడి, భయం, నిరాశతో జీవిస్తున్నావా? ఎందుకు చెప్పు? ఇక నీకు కష్టం అనేది శాశ్వతం కాదు. ఇది నీ బాబా నీకు పెట్టే పరీక్ష మాత్రమే. ఈ పరీక్షలో నువ్వు గట్టిగా నిలబడితే నేను నీకు ఆశ్చర్యపరిచే ఫలితాన్నిస్తాను. కొన్నిసార్లు బాబా నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి కూడా నీ ముందు కొని నిలబడతాను తల్లి. నువ్వు ఎదురు చూస్తున్నది ఆలస్యమైనా సరే వచ్చేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు రాత్రికి ఒక సంకేతం వస్తుందమ్మా. అది నీకు ధైర్యం ఇవ్వడానికి. మరా సంకేతం ఎలా వస్తుందో చెప్పనా బిడ్డ? జాగ్రత్తగా వింటావా? ఇక నీ మనసులో ఒక ప్రశ్న వేసుకో. నువ్వు కోరుకుంటున్న దాన్ని నాతో మనస్ఫూర్తిగా చెప్పుకో. ప్రశాంతంగా ఉండు. ఎలాంటి చెడు ఆలోచనలు రానివ్వద్దు. నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలు కూడా జాగ్రత్తగా గమనించు. ఎవరో నీకు మెసేజ్ పంపుతారో, ఎవరో మర్చిపోయిన వ్యక్తిని సంప్రదిస్తారో, లేదా ఈ రాత్రి కల్లో ఏదైనా సరే వింతగా కనిపిస్తుంది. అది యాదృచ్ఛికం కాదమ్మా, నీ సాయి పంపే సంకేతం. ఇది నీ సమస్యకు నువ్వు ఎదురు చూస్తున్న సమాధానం అదే. ఏ అంటే ఇది ఈ రాత్రికే నీ కంటపడుతుంది. నువ్వే తెలుసుకుంటావు. అది గమనించగలిగితే చాలు, అర్థం చేసుకుంటావు. నీ సాయి ఉన్నారని కూడా తెలుసుకుంటావు. ఎప్పుడు కూడా ఆందోళన పడకమ్మా. నేను నీతో ఉన్నాను కదా. నేను నిన్ను కాపాడడానికి ఏదైనా పంపే వ్యక్తిని గుర్తుపట్టు చాలు. ఆ వ్యక్తి నీ జీవితంలో ఆశీర్వాదంగా మారుతాడు. కొన్నిసార్లు నీ జీవితంలో ఎవరో అకస్మాత్తుగా వస్తారు, సహాయం చేస్తారు, ధైర్యాన్నిస్తారు, మార్గాన్ని చూపుతారు. వాళ్ళు సాధారణమైన వ్యక్తులు కాదమ్మా. నీ సాయి పంపించిన దూతలు, నీ కోసంగా పంపించిన దూతలు. లేక కనబడే మూడు సంకేతాలు చెప్తాను వినిబిడ్డ. రాత్రి లేదా రేపు ఉదయాన్నే నీ బాబా మూడు సంకేతాల్లో ఒకటి తప్పకుండా చూపిస్తాను. చుట్టూ జరిగేవి జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. అందులో మొదటిది బిడ్డ, దీపం అనేది తలతలమంటూ వెలగడం. నీ ప్రార్థన విన్నానని నీ సాయి ఇచ్చే సంకేతం తల్లి. ఇక రెండోది, ఎక్కడో మీ బాబా ఫోటో లేదా పేరు అనుకోకుండా కనపడటం. అంటే నీపై దృష్టి ఉందని గుర్తుపెట్టుకో. ఇక మూడోది, ఒక మధురమైన వాసన లేదా నీ సాయినామం వినిపించడం. ఆ సమయంలో నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటానే అర్థం చేసుకో బిడ్డా. ఈ మూడు సంకేతాల్లో ఏదో ఒకటి నీ కనబడితే గుర్తుపెట్టుకో. నీ కోరిక నెరవేరడం కూడా మొదలవుతుంది తల్లి. అవునా? నువ్వు ఎన్ని కష్టాలు పడినా సరే నీ మనసులో నన్ను మర్చిపోవద్దు. నేనెప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నీ కంటి నుంచి కార్చే ప్రతి కన్నీలో ఎప్పటికీ కూడా వృధాగా మారదు. నా ఆశీర్వాదం ఎప్పుడు నీకు తోడుగా ఉంటుంది. నేను నిన్ను విడిచిపోయినా సరే తిరిగి వస్తాను తల్లి. నీ జీవితంలో మూసుకుపోయిన అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. అద్భుతం జరిపిస్తానన్న మాట ఇచ్చాను కదా, తప్పకుండా జరిపిస్తాను బిడ్డ.
ఈరోజు రాత్రి నిద్రించే ముందు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించు చాలు. ఇది జపించే సమయంలో నీ మనసులో కోరికను నీ తండ్రితో చెప్పుకోచాలు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. నీ కళ్ళలో లేదా రేపటి ఉదయంలో సంకేతం తప్పకుండా నీకు కనిపిస్తుందమ్మా. నిన్ను తిప్పుకొట్టినదే నీకు సాయి రూపంలో నీకు ఏదైనా సరే అందిస్తాను. నువ్వు నిరాశ చెందకు. ఎదురు చూసే కాలం ఎక్కువైనా సరే నీ బాబా వచ్చి అన్నిటినీ సరిచేసి నీకు అద్భుతాన్ని జరిపిస్తాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.